To our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి మనము తెలుగు సబ్జెక్టులో మన పిల్లలకు కాగుణింతం నేర్పిస్తున్నాం కదండి. మరి ప్రీవియస్ వీడియోలో నేను క్రూ వరకు నేర్పించాను. కకృత్వం దీర్ఘం ఇస్తే క్రూ అంటే కా, కా దీర్ఘం ఇస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘం ఇస్తే కీ. ఇవి ఒకరోజు నేర్పించాను. కొమ్ము, కొమ్ము దీర్ఘం, ప్లూత్వం, ప్లూత్వం దీర్ఘం, ఈ నాలుగు అక్షరాలు ఒక వీడియోలో పెట్టాను. అయితే ఈరోజు మిగతా అక్షరాలను అంటే మిగతా గుణింతపు అక్షరాలను మనం తెలుసుకుందాము కా గుణింతంలో. ఓకేనా అండి? మనము కా, కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కా గుడి దీర్ఘమిస్తే కీ, కా కొమ్మిస్తే కు, కా కొమ్ము దీర్ఘమిస్తే కు, కాకు రుత్వం ఇస్తే క్రు, కాకు రుత్వం దీర్ఘమిస్తే క్రూ. ఇక్కడ వరకు మనము పిల్లలకు నేర్పించాము. అయితే ఈరోజు మిగతా అక్షరాలను అంటే నేను ఇక్కడ చెప్తున్నాను, అంటే ఈ రోజుకు సంబంధించి. కాకేత్వం ఇస్తే కే, కాకేత్వం దీర్ఘమిస్తే కే, కా కింద ఐత్వం ఇస్తే కై. నెక్స్ట్ కాకోత్వం ఇస్తే కో, కాకోత్వం దీర్ఘమిస్తే కో, కాకౌత్వం ఇస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. అయితే ఈరోజు ఈ అక్షరాలను మనము పిల్లలకు నేర్పిద్దామండి.
చూడండి, కాకు ఏత్వం అంటే ఇక్కడ మనకు ఏత్వం అనేది ఏ అక్షరంతో మనం చూపెడతాము? ఏతోని చూపెడతాము. ఏ ఏత్వం, కాకేత్వం ఇస్తే కే. ఇక్కడ ఏ ఏ కే, కాకేత్వం దీర్ఘం ఇస్తే కే. ఇక్కడ ఐ అక్షరం, ఐ కై, ఐ కై. చూడండి మళ్ళీ ఒకసారి, ఏ కే, ఏ కే, ఐ కై. అంటే ఇలా ఈ అక్షరాలు ఎంత ఈజీగా చదువుతారో పిల్లలు అంత ఈజీగా ఇవి కూడా రాయగలుగుతారు. నెక్స్ట్ ఓత్వం, కాకు ఓత్వం, ఓ కో, ఓ కో, ఔ కౌ. ఇదైతే సున్నా విసర్గ. అం కం, ఆహా కహ. ఓకేనండి. ఇది ఏ కే, ఏ కే, I కై, ఓ కో, ఓ కో, ఔ కౌ, అం కం, ఆహా కహ. అంతే, ఈజీ. చూడండి, కాకేత్వం ఇస్తే కే, కాకేత్వం దీర్ఘం ఇస్తే కే. మనం దీర్ఘం ఎక్కువ తీయాలని చెప్పాను. మనము ఎక్కువ దీర్ఘం తీస్తే దాంట్లో హాఫ్ పిల్లలు తీస్తారు. కా కింద ఐత్వం ఇస్తే కై, కా కింద ఐత్వం ఇస్తే కై. నెక్స్ట్ కాకోత్వం ఇస్తే కో, కాకోత్వం ఇస్తే కో, కాకోత్వం దీర్ఘం ఇస్తే కో. ఇక్కడ లైన్ పెడుతున్నా ఎందుకంటే దీర్ఘం తీసేవి. కాకౌత్వం ఇస్తే కౌ, కాకౌత్వం ఇస్తే కౌ. కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. అం, ఆకు సున్నా పెడితే అం, ఆకు రెండు సున్నా పెడితే అహ. కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. ఓకేనా అండి? ఇలా పిల్లలకు మనం నేర్పించాలి. అయితే నేను ఈరోజు 3 లెటర్స్ అంటే ఈ 3 నేర్పిద్దాం అనుకున్నాను. అయితే మనం డే బై డే పెడుతున్నాను కదండి వీడియో. సో మీరు పిల్లలకు ఇంకా 3 3 లెటర్స్కి ఒక వీడియో ఎందుకన్న ఉద్దేశంతో నేను ఇక్కడ వరకు అయితే నేర్పించానండి. కాకేత్వం ఇస్తే కే, కాకేత్వం దీర్ఘం ఇస్తే కే, కా కింద ఐత్వం ఇస్తే కై, కాకోత్వం ఇస్తే కో, కాకోత్వం దీర్ఘమిస్తే కో, కాకౌత్వం ఇస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. ఇలా పిల్లలకు చదివించండి. చాలా రీడింగ్ చాలా ఇంపార్టెంట్. తర్వాత దిద్దించండి. మీరు 3 3 లెటర్స్ నేర్పించండి. నేను 6 లెటర్స్ 8 నేర్పించా కదా, అంటే ఈ రెండు ఇంకా వాళ్ళకి ఈజీనే. మనకు మెయిన్ ఈ 6. ఇవి నేను 6 నేర్పించానని మీరు ఈ 6 అక్షరాలు నేర్పించాల్సిన అవసరం లేదు. 3 3 నేర్పించండి, పిల్లలకు ఈజీగా ఉంటుంది. ఓకేనా అండి? చూడండి ఇక్కడ నేను చూడండి ఇలా. ఇప్పుడు దీన్ని మనము చదవాలి. క, కకు దీర్ఘమిస్తే కా, కాగుడిస్తే కి, కాగుడు దీర్ఘమిస్తే కీ, కాకొమ్మిస్తే కు, కాకొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకృత్వమిస్తే క్రు, కకృత్వం దీర్ఘమిస్తే క్రూ, కాకేత్వమిస్తే కే, కాకేత్వం దీర్ఘమిస్తే కే, కా కింద ఐత్వం ఇస్తే కై, కాకోత్వం ఇస్తే కో, కాకోత్వం దీర్ఘమిస్తే కో, కాకౌత్వం ఇస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహ. ఇలా పిల్లలకు మనము చదవడము రాయడము నేర్పించాలండి. ఓకేనా అండి? ఇలా లైన్స్ మాత్రం కంపల్సరీ క్రింద అండర్లైన్ చేయాలి, అంటే దీర్ఘం ఇచ్చే అక్షరాలకి. అలా చేయడం వల్ల పిల్లలకు ఒక 4 గుణింతాలకు మనం అలా చేయగలిగితే మిగతా వాటికి మనం అంటే ఒక లైన్ డ్రా చేయకపోయినా పిల్లలు అక్కడ పలుకుతారు, దీర్ఘం ఉన్న దగ్గర దీర్ఘం పలుకుతారు. ఓకేనా అండి? ఇలా పిల్లలకు కాగుణింతంను మీరు ఇంట్లో నేర్పించండి. ఇది మెయిన్ బేస్. అన్ని గుణింతాలు రావాలంటే కాగుణింతం ఒక్కటి కరెక్ట్గా చదవడము రాయడం వస్తే పిల్లలకు మిగతా గుణింతాలు ఈజీగా నేర్చుకుంటారు. ఓకేనా అండి? మరి ఇలా మీరు మీ పిల్లలకు నేర్పించండి. ఓకేనా అండి? మరి ఈ గుణింతాన్ని 3 3 టైమ్స్ రాయించండి. నోట్స్లో 3 టైమ్స్ రాయించండి, కా నుండి కహ వరకు. ఓకేనా అండి? మరి అలా రాయించడం వల్ల పిల్లలు నీట్గా అంటే లెటర్స్ అన్నీ ఒకే సైజులో ఎలా రాయాలి, ఇక్కడ నుండి మీరు స్టార్ట్ చేయండి. ఎలా రాస్తే వాళ్ళకు నీట్గా ఉంటుంది అనే విషయాన్ని కూడా చెప్పండి. ఎంత గ్యాప్ తీసుకోవాలి, ఫింగర్ గ్యాప్ పెట్టుకొని రాయాలి అనే విషయాన్ని కూడా పిల్లలకు చెప్పండి. ఓకేనా అండి? ఫింగర్ గ్యాప్ మనం కంపల్సరీగా వాళ్ళు ఇంగ్లీష్లో, ఈవీఎస్లో వాళ్ళకి అలవాటు అయ్యే ఉంటుంది. ఫింగర్ గ్యాప్ అంటే ఇలా చూసుకొని ఇలా ఒక్కొక్క అక్షరానికి మధ్యలో స్పేస్ అన్నమాట. అలా ఇచ్చి రాస్తే మనకు ఏదైనా అర్థం అవడానికి ఆస్కారం ఉంటుంది అనేది విషయాన్ని పిల్లలకు నేర్పించండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.